బాధపడుతున్నావా? ఎలాంటి బాధతో బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ కీర్తనాకారుడు 88 కీర్తన 9వ వచనంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నారు. బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది, యెహోవా ప్రతిదినము నేను నీకు మొర్ర పెట్టుచున్నాను, నీ వైపు నా చేతులు చాపుచున్నాను. ఏమంటున్నారు? బాధ చేత నా కన్ను క్షీణించుచున్నది. అవును, నిజమే. బాధ లేని మానవుడు ఎవరున్నారు? ప్రతి మనిషిలో ఏదో ఒక రకమైన బాధ ఉంటుంది. ప్రతి మనిషిలో ఏదో రకమైన బాధ కలిగిస్తూ ఉంటుంది. కొందరికి అప్పుల చేత బాధ, కొందరికి పిల్లలు లేరని బాధ, కొందరికి రోగంలోంచి స్వస్థత లేదని బాధ, రకరకాల బాధలు మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. కొంతమందికి శత్రు భయం చేత బాధ, బాధల్లో రకరకాల నానా బాధలు ఉన్నాయి. అయితే నీ బాధలన్నీ కూడా పోవడానికి ఏకైక సజెషన్ ఏంటి చెప్పనా? నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారికి నువ్వు మొర్ర పెట్టగలిగితే, నువ్వు యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే, యేసుక్రీస్తు ప్రభుని నువ్వు పరిపూర్ణముగా నువ్వు అంగీకరించగలిగితే, నీ బాధలకు ఒక దినాన్న ఆయన తారుమారు చేసే దేవుడు. ఆయన నీ బాధలన్నీ పోవడానికి ఆయన ఒక్కరే దానికి సజెషన్. నువ్వు ఆయనకి మొర్రపెట్టు, ప్రభువా ఇదిగో ఈ రకమైన బాధతో నేను బాధపడుతున్నాను, ఈ బాధలు నన్ను పీడిస్తున్నాయి, ఈ బాధలు నన్ను బాధపరుస్తున్నాయి, పిల్లలు లేరని బాధపడుతున్నారు, స్వస్థత లేదని బాధ, ఆరోగ్యం లేదని బాధ, అప్పుల చేత బాధ, అది ఏ రకమైన బాధ అయినప్పటికీ ఆ బాధలన్నిటికీ ఒక దినాన్న ఆయన పరిష్కారం చేసే దేవుడు. ఆయన నీ బాధలన్నీ కూడా ఆయన తారుమారు చేస్తారు. కాబట్టి ఈ మాటలు వింటున్నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి నీ బాధలు పోగొట్టే ప్రభు వారి వైపు నువ్వు చూస్తే, నువ్వు ఆయనకు నువ్వు మొర్ర పెడితే తప్పకుండా ఒక దినాన్ని నీ బాధకు పరిష్కారం జరుగుతుంది. అప్పుడు నువ్వు సంతోషించే దినం రాబోతుంది.